Welcome to New T V Telugu. Tollywood box office వద్ద అత్యధిక సంవత్సరాలు ఢీ అంటే ఢీ అంటూ సాగిన స్టార్ హీరోస్ ఎవరంటే మెగాస్టార్ చిరంజీవి, నటసింహ బాలకృష్ణ అనే చెప్పాలి. వీరిద్దరు సినిమాలు పోటీ పడితే చూడాలని సినీ ఫ్యాన్స్ కూడా ఆశిస్తూ ఉంటారు. ఒకసారి చిరుది పైచేయిగా సాగితే మరోమారు బాలయ్యది అప్పర్ హ్యాండ్గా ఉన్న సందర్భాలు ఉన్నాయి.
అందువల్లే పోటీ అంటే వీరిద్దరి మధ్య అన్నది తెలుగు సినీ ఫ్యాన్స్ అభిప్రాయం. అందుకు తగ్గట్టుగానే ఇప్పుడు ఇద్దరు ఒకే తరహా కథల్లో నటిస్తున్నారని టాక్. పైగా ఆ రెండు చిత్రాలు వచ్చే రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతికి రిలీజ్ అవుతాయని వినిపిస్తోంది. చిరంజీవి హీరోగా బాబీ కొల్లి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం గ్యాంగ్స్టర్ నేపథ్యంలో తెరకెక్కబోతుందట. ఈ సినిమాను రాబోయే సంక్రాంతి కానుకగా రిలీజ్ చేయాలని ఆశిస్తున్నారు. ఇక మరోవైపు బాలకృష్ణ కథానాయకునిగా గోపీచంద్ మలినేని తెరకెక్కించబోయే మూవీ కూడా గ్యాంగ్స్టర్ కథతోనే సాగనుందట. అందువల్ల సినీ ఫ్యాన్స్ లో అమితాసక్తి నెలకొంది. పైగా రెండు వేల ఇరవై మూడులో కూడా ఓవైపు బాలకృష్ణ, గోపీచంద్ మలినేని తమ వీరసింహారెడ్డితో బరిలోకి దూకారు. ఆ సినిమా వచ్చిన మరుసటి రోజునే చిరంజీవి బాబీ కాంబోలో వాల్తేరు వీరయ్య వెలుగు చూసింది. రెండు సినిమాలను మైత్రి మూవీ మేకర్స్ నిర్మించగా ఈ చిత్రాల విజయాన్ని చవిచూశాయి. రెండు సినిమాలను అభిమానులు పోటాపోటీగా గోల్డెన్ జూబ్లీ ఆడించడం విశేషం. అందువల్ల చిరు బాలయ్య బాక్సాఫీస్ వార్ మళ్లీ సంక్రాంతిలోనే సాగితే రంజుగా ఉంటుందని సినీ జనం భావిస్తున్నారు. గతంలోనూ చిరంజీవి, బాలకృష్ణ కొన్ని చిత్రాల్లో గ్యాంగ్ స్టర్స్‌గా నటించి అలరించారు. అయితే అప్పట్లో చిరంజీవి గ్యాంగ్స్టర్గా లంకేశ్వరుడు, గూండా వంటి చిత్రాల్లో నటించారు. ఆ చిత్రాల్లో గూండా అలరించింది. ఇక బాలయ్య విషయానికి వస్తే ఆయన యువరత్న రాణా, అశోక చక్రవర్తి మూవీస్ లో గ్యాంగ్స్టర్ గా కనిపించారు. యువరత్న రాణా ఆకట్టుకుంది. ఈ నేపథ్యంలో బాలకృష్ణ, చిరంజీవి ఇద్దరు గ్యాంగ్స్టర్స్‌గా నటించే కొత్త సినిమాలపై సినీ ఫ్యాన్స్ లో ఆసక్తి నెలకొంది. నవతరం ప్రేక్షకులను ఈ సీనియర్ స్టార్స్ గ్యాంగ్స్టర్స్‌గా ఏ రీతిన మెప్పిస్తారో చూడాలన్న ఇంట్రెస్ట్ కూడా కలుగుతోంది. మరి చిరంజీవిని బాబీ, బాలయ్యను గోపిచంద్ ఏ తీరున తెరపై చూపిస్తారో చూడాలి.